హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బూడిద గుమ్మడికాయ హల్వా చేస్తున్నానండి. ముందుగా బూడిద గుమ్మడికాయని వాటర్లో వేసి కడుగుతూ పైన బూడిద మొత్తం పోయేలాగా క్లీన్ చేసుకోవాలండి. ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ ఇలాగా వాటర్ తడుపుకుంటూ మొత్తం నీట్గా కడిగేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగ మొత్తం నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందామండి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పైన పేడును కూడా చెక్కేసుకోవాలండి. గింజలు కూడా వేయకూడదు. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి, పైన పేడు మొత్తం చెక్కేసుకోవాలి. తర్వాత గింజలు పాటు చూసారండి, అదిగోండి ఇలాగ ఇది కూడా వేయకోకుండా పక్కకి తీసేసుకుందాం. ఇదిగోండి, ఇలాగ చెక్కుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కల్ని తురుముకోవాలండి, క్యారెట్ తురుముకున్నట్టు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, మొత్తం ఇలాగ కోరేసుకోవాలి మొక్కలన్నీ నేను. ఈ హల్వా అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మొత్తం తురిమేసుకున్నాను. ఇప్పుడు క్వాంటిటీలండి, ఒక బౌల్ తీసుకుందాం. ఫస్ట్ మనం ఈ తురుముని కొలుసుకోవాలండి. నాకు నాలుగు కప్పులు తురుము వచ్చిందండి. ఇప్పుడు ఈ తురుముని ఒక బాండీలో వేసుకుందామండి. వాటర్ వచ్చినాయి చూసారా, ఆ వాటర్ కూడా పోసేసుకోవాలండి. తురుముకున్నప్పుడు వాటర్ వస్తాయండి, ఇవి కూడా మనం ఆ తురుములో పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గబెట్టాలండి, బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి.
ఈ నాలుగు కప్పులు తురుముకండి ఒక కప్పు పంచదార పడుతుందండి. అంటే కప్పుకి పావు కప్పు పంచదార అండి. ఇదిగోండి, ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. మనం ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఇదిగోండి, ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత దీంట్లో మనం పంచదార వేసుకోవాలండి. ఇదిగోండి, ఒక కప్పు పంచదార వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం తురుము పంచదార మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి, పంచదార మొత్తం కరిగింది కదండి. ఇప్పుడు ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. నెయ్యి కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. పావు కప్పు నుండి అరకప్పు వరకు వేసుకోవచ్చండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలండి. అంటే మాడిపోకోకుండా అడుగు పట్టకుండా కలుపుతూ చూసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి బాగా ఒకసారి కలుపుకుని ఆ నెయ్యి పైకి తేలేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. అలా నెయ్యి పైకి తేలితే కనుక మనకి ఈ హల్వా రెడీ అయిందని తెలుస్తుందండి. ఇంకొంచెం టైం పడుతుందండి. నెయ్యి ఇప్పుడే పైకి తేలుతూ ఉంది. ఇదిగోండి, ఇంకొంచెం దగ్గర పడాలి. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.